ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతున్నారు. ఇలా విష్ణుమూర్తి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తనం చెందే ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తని ఏకాదశి అని అంటారు. ఈసారి పరివర్తని ఏకాదశి ఎప్పుడు వచ్చింది, విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పరివర్తని ఏకాదశి హిందూ మతంలో విశిష్టమైన ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ పరివర్తని ఏకాదశి ప్రతి ఏడాది భాద్రపద మాసంలో శుక్లపక్షం పదకొండవ రోజున ఏకాదశి తిథి నాడు జరుపుకుంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వామన అవతారాన్ని పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు దేశయాని ఏకాదశి నుంచి యోగ నిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజు భుజం మార్చుకొని మరోవైపుకు తిరిగి నిద్రపోతాడని చెబుతారు. అందుకే దీన్ని పరివర్తని ఏకాదశి అని లేదా పద్మ ఏకాదశి లేదా పార్శ్వ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పరివర్తని ఏకాదశి రోజు ఉపవాసం వ్రతం ఆచరిస్తే మంచి ఆరోగ్యం, సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని సంకల్పం. ప్రతి ఏకాదశి లాగానే ఈ పరివర్తని ఏకాదశి రోజు ఉపవాస పూజలు ఆచరిస్తే భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి పరివర్తని ఏకాదశి అని పిలుస్తారు. ఈసారి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడవ తేదీన ఉదయం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఏకాదశి తిథి ప్రారంభమై సెప్టెంబర్ నాలుగవ తేదీ ఉదయం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ముగియనున్నది. ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ మూడవ తేదీ పరివర్తని ఏకాదశి పండుగ జరుపుకోవాలి. ఈ ఉపవాసం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి చెప్పినట్లు పండితులు చెబుతారు. ఈ పరివర్తని ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును ఆరాధించడం విశేషమైన పూజా ఫలితం లభిస్తుంది. ప్రతిసారి వచ్చే ఏకాదశిలా మాదిరిగానే ఈ పరివర్తని ఏకాదశి రోజు కూడా ఉపవాస దీక్ష పాటించాలి. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ చేసేవారు రోజంతా ఉపవాసం ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణుని భక్తి శ్రద్ధలతో చేమంతులతో పూజించాలి. చక్కెర పొంగలి, పులగం వంటివి ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇంటి దగ్గరలోని విష్ణుమూర్తి ఆలయానికి సందర్శించాలి. ఇక పరివర్తని ఏకాదశి రోజు సాయంత్రం దేవుని సమక్షంలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. ఈ రోజు చేసే విష్ణు సహస్రనామం పారాయణం కంటే ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే వేల రేట్లు ఫలితం ఉంటుంది. పరివర్తన ఏకాదశి రోజు ఆగిపోయిన పనులు పూర్తి కావాలంటే ఖచ్చితంగా విష్ణు సహస్రనామాన్ని, శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ పూజ చేయడం వల్ల జీవితంలో గొప్ప గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పులు తొలగిపోతాయి. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుతో పాటు శివపార్వతులను, వినాయకుడిని పూజించడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.